హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి Pvc Munna. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో M&M cars అని కార్ బజార్ అయితే ఉంది. లొకేషన్ చూసుకున్నట్లయితే Telangana state Khammam district Khammam local Mamata hospital road లో కొత్త బైక్ షోరూమ్స్ అయితే ఉన్నాయి. హోండా షోరూమ్, బజాజ్ షోరూమ్ అయితే ఉంది. ఈ రెండు షోరూమ్ కి సెంటర్ గా స్ట్రైట్ గా వచ్చేసి లాస్ట్ డెడ్ అండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా M&M cars అని కార్ బజార్ అయితే ఉందండి. ప్రస్తుతానికి ఈ కారు ఖమ్మంలో అయితే ఉంది. మా కార్ బజార్ లొకేషన్ మీకు అర్థం కాకపోతే మాత్రం గూగుల్ మ్యాప్స్ లోకి వచ్చేసి M&M cars అని కొడితే మాత్రం డైరెక్ట్ గా మీరు ఎక్కడున్నా సరే మా కార్ బజార్ కి అయితే లొకేషన్ అయితే తీసుకొచ్చిద్దండి. ఈ కారు ఖమ్మంలో అయితే ఉందండి. మన M&M cars లో అయితే ఉంది. యూపీ కారు, రెండు తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కానీ అలాగే తమిళనాడు, కర్ణాటక కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్ కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Ford EcoSport Titanium plus variant అండి. Fully top end variant Ford EcoSport Titanium plus variant అండి. 6 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2017 డిసెంబర్ కార్ అండి. 31వ తారీఖు కారు. ఒక్క రోజు ఎగస్ట్రా అయితే మాత్రం 2018 అయ్యి ఉండేది. ఈ కారు కూడా ఫేస్ లిఫ్ట్ అండి, టైప్ 2 వర్షన్ అండి. Ford EcoSport Titanium plus 6 air bags car అండి. ఫ్రెండ్స్, 2017 కారు, 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంది. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 85,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి యూపీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా అక్కడ సెకండ్ ఓనర్ అయితే ఉన్నారు. ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను. మీరు ఇక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. టైప్ 2 వర్షన్ అండి. మీకు టైప్ 1 లో హాలోజన్ హెడ్ ల్యాంప్స్ వస్తే ఈ కార్ కి ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే వస్తాయండి. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే వస్తాయి. అలాగే ఎల్ఈడి డిఆర్ఎల్స్ అయితే వస్తాయి. ముందు షేప్ కూడా మారిపోయిందండి, బంపర్ షేప్ కూడా. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్లు చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే క్లచ్ చాలా స్మూత్ గా అయితే ఉంది. గేర్ షిఫ్టింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారు 4 టైర్లు కూడా ఒక 80% టైర్స్ అయితే ఉన్నాయండి. 4 టైర్స్ కూడా 100కి 80% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి 100% అయితే ఉంది. 2017లో కారుతో వచ్చినటువంటి స్టెప్నీ టైర్ అంతే ఉంది. అన్యూజ్ అండి, ఇంతవరకు యూజ్ కూడా చేయలేదండి. ఫ్రెండ్స్, అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి 5కి 5 ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్ కి హైవే మీద 17 నుంచి 20 పక్కా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కార్కి అయితే ఉందండి. చిల్డ్ ఏసీ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే కార్కి పవర్ స్టీరింగ్ ఉంది, ఏసీ మంచి వర్కింగ్ లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. ఈ కారుకి పవర్ స్టీరింగ్ ఉంది, స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్. ఈ car fully top end variant కాబట్టి వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ కూడా ఈ కారులో అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే పవర్ విండోస్ 4కి 4 వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీ చూసుకున్నట్లయితే ఈ కార్ కి సింగిల్ కీ అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే ఈ కారు సేఫ్టీ విషయానికి వస్తే 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఈ కారులో అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉందండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80 నుంచి 90% అయితే ఉన్నాయండి. 8 ఎయిర్ బ్యాగ్స్, 6 ఎయిర్ బ్యాగ్స్, అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. ఈ కారు టైప్ 2 వర్షన్ కాబట్టి ఈ డాష్ బోర్డు లుక్ ఏదైతే ఉందో టైప్ 1 కి టైప్ 2 కూడా మారిద్ది. అంటే దీనికి డాష్ బోర్డ్ లుక్ కూడా మారిందండి. ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ కూడా మారిద్దండి ఫ్రెండ్స్. అలాగే కారు మిర్రర్స్ చూసుకున్నట్లయితే, సైడ్ మిర్రర్స్ చూసుకున్నట్లయితే electrically adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి బ్లూ కలర్ కార్ అండి. దాదాపుగా 100కి 95% కూడా ఒరిజినల్ పెయింట్ తో ఉంది. ఒక 5% అక్కడక్కడ గీతలు పడితే లైట్ గా 1-2 టచ్ అప్లు అయితే జరిగాయండి. కారుకి ఎటువంటి పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కారు అయితే ఉంది. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే A, B, C left లో ఉన్నటువంటి 3 పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే లైనింగ్ కానీ, బాడీకి వచ్చేటటువంటి పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. 100కి 100% ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి ఫ్రెండ్స్. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్ కి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద యూపీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 6,80,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కార్ కాస్ట్ 6,80,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఉన్నటువంటి మా అన్నయ్య బాబీ కానీ, హఫీజ్ కానీ, మోయిజ్ కానీ, బాబీ కానీ నాకైనా కాల్ చేయండి. 4 నెంబర్లు ఉంటాయి. ఈ 4 నెంబర్లు ఏ నెంబర్కైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తాం అయితే జరిగిద్దండి. 6,80,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. ఎన్ఓసి ఇస్తా, లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ పద్ధతి మీకు నచ్చితే మాత్రం కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, ఒక లైక్ అయితే చేయండి, మర్చిపోకండి. ఎల్ఈడి డిఆర్ఎల్స్ ఉంటాయి, ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ చూడొచ్చండి. ఎల్ఈడి డిఆర్ఎల్స్ ఆన్ అయ్యాయి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. Projector and halogen head lamps అయితే ఈ కార్కి అయితే ఉన్నాయండి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అప్పర్ గ్రిల్ కానీ లోయర్ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ సెకండ్ హ్యాండ్ కార్ అన్న కామన్ అండి. చూడొచ్చండి, టైర్లు చూసుకున్నట్లయితే 80 నుంచి 90% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క right side left side look అనేది దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 80% టైర్ అయితే ఉందండి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే ఐదో వీల్ చూసుకున్నట్లయితే ఎలై వీల్ అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి, 100కి 100% అయితే ఉంది. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే టైర్స్ విషయానికి వస్తే 80% టైర్ అయితే ఉంది చూడొచ్చు. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చండి కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 80% టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో ఉన్నాయి. Electrical adjustable and auto foldable side mirrors అయితే ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80 నుంచి 90% డ్రైవర్ సైడ్ కానీ కో డ్రైవర్ సైడ్ కానీ మంచి వర్క్ మంచిగా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఈ కార్ సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను. పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటది. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ కూడా మారిద్దండి టైప్ 2 వర్షన్ లో. మీకు steering mounted audio controls, Bluetooth controls, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే క్రూజ్ కంట్రోల్స్ కూడా ఈ కార్ లో అయితే ఉన్నాయండి, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 85,089 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే స్క్రీన్ అయితే ఉందండి. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. ఏసీ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ తో వస్తుంది. గేర్స్ చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. అలాగే రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. సేఫ్టీ పరంగా ఈ కార్ లో 6 ఎయిర్ బ్యాగ్స్, 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అలాగే రూఫ్ కు ఉన్నటువంటి లైట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే సన్ గ్లాస్ హోల్డర్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. రూఫ్ చాలా నీట్ గా ఉంది. కో డ్రైవర్ సైడ్ సీటు 100కి 90% అయితే ఉందండి. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తున్నాను చూడొచ్చండి. 100కి దాదాపుగా 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే మీకు హార్మ్ రెస్ట్ ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి చూడొచ్చండి, డిక్కీ స్పేస్ అనేది చాలా అంటే చాలా స్పేసియస్ గా అయితే ఉంటుంది. 2017లో వచ్చినటువంటి లేబుల్ అంతే ఉందండి. ఒకసారి డిక్కీలో చూడొచ్చండి, ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఒకసారి ఇట్రా సైఫ్ ఇది ఒకసారి చూడొచ్చండి, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా నీట్ గా చాలా కొత్తగా అయితే ఉందండి. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి, టూల్ కిట్ కూడా యూజ్ చేసింది అయితే లేదండి. అలాగే బాడీకి బాడీ లైనింగ్ కానీ చూడొచ్చు, డోర్ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ రస్ట్ కూడా అయితే రాలేదు, చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో ఉంది. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 2017లో వచ్చినటువంటి లేబుల్స్ అంతే ఉన్నాయి, చూడొచ్చండి. ఇంజిన్ యొక్క నాయిస్ కూడా చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఒకసారి ఎక్సలెంట్ ఏసీ ఆపు, ఏసీ ఆపు, ఏసీ ఆపు, ఇంజిన్ ఆపు, ఒక్కసారి స్టార్ట్ చేయండి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఎక్సలేట్ ఒకసారి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉందండి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుందండి. అలాగే ABS anti lock braking system చూడొచ్చు, లోన్ అయితే ఏబిఎస్ అయితే ఉందండి. 1 రూపీ కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే అయితే ఉంది. Ford EcoSport Titanium plus variant 85,000 తిరిగినటువంటి కారు. ఈ కారు కూడా లాయర్ గారి కారు అండి, యూపీలో లాయర్ గారి కారు అండి. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 6,80,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు Pvc Munna. అందరికీ బాయ్, జై హింద్.